రైతు సంఘం ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఆనాడు బ్రిటిష్ వలస పాలనా కాలంలో ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి, అట్లాగే ఈ దేశంలో రైతాంగానికి విముక్తి లభించాలి, భూస్వాముల పీడన నుంచి పేద రైతులు, కౌలు రైతులు విముక్తి కావాలి, దానికోసం ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి అనేక ప్రయత్నాలు చేసిన తదనంతరం ఆనాటి కాంగ్రెస్ నాయకత్వం రైతు సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అంగీకరించింది. అట్లా ఏర్పాటైనటువంటి ఈ రైతు సంఘం దేశవ్యాప్తంగా అనేక రైతు ఉద్యమాలు, పోరాటాలు, ఆందోళనలు నిర్వహించింది. మొట్టమొదటిసారి రైతు సంఘం ఏర్పాటు అయిన తర్వాత ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా, అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇచ్చాపురం టు తడ ఒక బ్రహ్మాండమైనటువంటి రైతు యాత్రని నిర్వహించి దేశవ్యాప్తంగా రైతు ఉద్యమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక సమస్యలు, రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏఐకేఎస్ ఆధ్వర్యంలో దేశంలో మిగిలినటువంటి అనేక సంఘాలని సమన్వయం చేసి నాలుగు వందల యాభై సంఘాలని సమన్వయం చేసి సంయుక్త కిసాన్ మోర్చా ఏర్పాటు చేసి దుర్మార్గంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పెద్ద పోరాటంలో కీలకమైనటువంటి పాత్రని ఏఐకేఎస్ నిర్వహించడం జరిగింది. ఇవాళ మళ్ళీ చూస్తే ఆనాడు చట్టాలు అయితే రద్దు చేశారు, కానీ దొడ్డిదారిన మళ్ళీ వాటిని అమలు చేయడం కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ వ్యవసాయానికి ఇచ్చేటటువంటి సబ్సిడీల మీద కోత పెడతా ఉంది, ఉపాధి హామీ పథకానికి కోత పెడతా ఉంది.
అట్లాగే ఎరువులకి ఇచ్చే సబ్సిడీ మీద కోత పెడతా ఉంది, విత్తనాలకి ఇచ్చే సబ్సిడీ మీద కోత పెడతా ఉంది, మార్కెట్లను ఎత్తివేయాలని చెప్పేసి అని ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతాంగం తిరుగుబాటు చేసుకొని తమ యొక్క <clears throat> ఇప్పటి వరకు సాధించుకున్నటువంటి చట్టాలని, హక్కుల్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దుర్మార్గంగా భూసేకరణ చట్టం రెండు వేల పదమూడుని మార్చేసి ఇవాళ రైతుల భూముల్ని అక్రమంగా గుంజేసుకొని కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టేటటువంటి ఒక పెద్ద దోపిడీ ధోరణిని ఇవాళ ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. రోడ్ల పేరుతోని, ఇతర మార్గాల పేరుతోని రైతుల దగ్గర నుంచి భూమిని సేకరించి కార్పొరేట్లకి పోర్టులు, రోడ్డు మార్గాలు, రైలు మార్గాలు అన్ని అప్పచెప్పేటటువంటి పని చేస్తూ ఉంది. దీని అంతటికీ వ్యతిరేకంగా రైతాంగం సమిష్టిగా ఉద్యమించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా ఈ AIKS ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటూ రైతు ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి రైతు సంఘాల ప్రతినిధులతో పాటు రైతులు కూడా ముందుకు రావాలి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేయాలి అని చెప్పి AIKS నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అఖిల భారత కిసాన్ సభకి ఎంతో చారిత్రకమైనటువంటి చరిత్ర ఉంది. జాతీయోద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా రైతాంగాన్ని సమీకరించి దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలకు AIKS నాయకత్వం వహించింది. అనేక ప్రాంతాల్లో సంస్థానాలకి, అట్లాగే జమీందారులకి, జాగీర్దారులకి, భూస్వాములకు వ్యతిరేకంగా రైతుల్ని సమీకరించి దున్నేవారికి భూమి కావాలని చెప్పే లక్ష్యంతో రైతు ఉద్యమం ఫలితంగా దాదాపు దేశవ్యాప్తంగా దాదాపు కోట్లాది ఎకరాల భూముల్ని రైతులు సాధించుకున్న పరిస్థితి కూడా మనం రైతు సంఘ ఏఐకేఎస్కు ఉంది. ఈ సంఘానికి మొదట్లో జవహర్లాల్ నెహ్రూ కూడా అఖిల భారత కిసాన్ సభకు నాయకుడిగా ఉన్నాడు, రామానంద తీర్థాది నాయకుడిగా ఉన్నాడు, ఎన్జి రంగా ఉన్నాడు, పుచ్చలపల్లి సుందరయ్య కూడా అఖిల భారత కిసాన్ సభ నాయకుడిగా ఉన్నాడు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉద్దరాజు రామం గారు, అట్లాగే నండూరి ప్రసాదరావు గారు అంతా కూడా అఖిల భారత గోదావరి పరులేకరు, వర్లీ రైతాంగ పోరాట నాయకత్వం వహించినటువంటి గోదావరి పరులేకరు ఈ రైతు ఉద్యమానికి ఏఐకేఎస్కి జాతీయ అధ్యక్షులుగా పనిచేసినటువంటి చరిత్ర. అనేక మంది ప్రముఖులు, జాతీయోద్యమ నాయకులు ఈ అఖిల భారత కిసాన్ సభలో ఉండి రైతాంగాన్ని సమీకరించి దేశం కోసం పోరాడిన చరిత్ర ఏఐకేఎస్కు ఉంది. అట్లాగే బ్రిటిష్ వాడు పోయిన తర్వాత కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ దేశ రైతాంగ సమస్యల మీద అనేక పోరాటాలు చేసిన చరిత్ర అఖిల భారత కిసాన్ సభకు ఉంది. రెండు వేల ఏడో సంవత్సరంలో రైతు రుణమాఫీ జరిగిందని చెప్పంటే, స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేశారని చెప్పంటే, తెలుగు రాష్ట్రాల్లో జయతి ఘోష్ కమిషన్ ఏర్పాటైందని చెప్పంటే రైతు సంఘం AIKS ఆనాడు ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకత్వంలో జరిగిన అనేక ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా ఇవన్నీ కూడా సాధ్యమని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే అనేక ప్రాంతాల్లో భూ పోరాటాలు, భూముల కోసం, భూముల మీద హక్కుల కోసం, కౌలుదారి రక్షణ చట్టం కోసం చేసిన చరిత్ర ఇవాళ ఏఐకేసుకుంది. ఇలా చాలామంది సోకాళ్ళు రైతు నాయకులు రైతుల గురించి కూడా తెలియదు, వ్యవసాయ రంగం కూడా తెలియదు. అప్పుడప్పుడు రైతుల్ని మోసగించడానికి మెల్లో పచ్చ కండువాలు వేసుకొని వచ్చేసి మీడియా ముందు పోజు పెడతా ఉంటారు, తలబాగా జుట్టుకొని రైతు బిడ్డలు అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు. వీళ్ళెవరు కూడా ఆ చరిత్ర లేదు. ఈ దేశంలో నిజమైన రైతు ప్రతినిధి ఎవరు అని చెప్పంటే అఖిల భారత కిసాన్ సభ మాత్రమే. ఈ దేశంలో వ్యవసాయ రంగాన్ని, రైతాంగాన్ని వాళ్ళ హక్కుల కోసం రాజీ లేకుండా పోరాడుతున్నటువంటి సంస్థ ఉందంటే అది సమరశీలమైన పోరాట సంస్థ ఏఐకేఎస్ మాత్రమే ఉంది. అట్లాగే ఈరోజు ఇంకా సుదర్శన్ గారు చెప్పినట్టు ఇవాళ నాలుగు వందలకు పైగా సంఘాలను మొత్తం కూడా ఐక్యం చేసి కిసాన్ సంయుక్త మోర్చాను ఏర్పాటు చేసి ఈ భారతదేశ వ్యవసాయ రంగాన్ని మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ శక్తులు కబలించే ప్రయత్నాలకి, కుట్రలకు వ్యతిరేకంగా పోరాడుతున్న చరిత్ర మన ఏఐకేఎస్కుంది. అట్లాగే రాబోయే ఎన్నికల్లో రైతాంగం మనుగడ సాగించాలన్నా, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలన్నా, రైతుల చేతుల్లో భూములు ఉండాలన్నా ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓడించకపోతే రైతులు వ్యవసాయ రంగం తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దాదాపు ఏడాది కాలం పైగా ఢిల్లీ చుట్టూ మోహరించి అనేక పోరాటాలు చేసి అనేక మంది చనిపోయి రద్దు చేసుకున్న చట్టాలు కూడా తిరిగి మళ్ళీ ఊపిరిపోసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మోడీని గద్దె దించాలి. దించడం కోసం రైతులంతా కూడా రాజకీయ భేదాభిప్రాయాలతో నిమిత్తం లేకుండా రైతాంగం మొత్తం కూడా ఇలా మోడీని గద్దె దించడం కోసం సమాయత్తం కావాలని చెప్పేసి ప్రథమంగా కోరుకుంటూ ఎంతోమంది రైతు ఉద్యమంలో దాదాపు వేరు ఆవిర్భవించిన దగ్గర నుంచి జాతీయ ఉద్యమాలు కానివ్వండి, అనేక పోరాటాలు కానివ్వండి, చాలామంది రైతు నాయకులు, కార్యకర్తలు తమ ప్రాణాలు త్యాగం చేసినటువంటి త్యాగపూరి చరిత్ర ఏకేసుకుని వారందరూ కూడా మరొకసారి మనం జవాబులు అర్పిస్తూ.
అఖిల భారత కిసాన్ సభ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండున ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో ఆనాడు ప్రముఖ మేధావులుగా ఉన్న కాంగ్రెస్ అభ్యుదయవాదులుగా ఉన్న స్వామి సహజానంద సరస్వతి అధ్యక్షుడిగా, ఎన్జి రంగా కార్యదర్శిగా ఆనాడు అఖిల భారత కిసాన్ సభ ఏర్పాటు కావటం అనేది జరిగింది. ఈ ఏర్పాటు కావటంలో కూడా ఉద్దేశం ఏంటంటే ఆనాడు రైతాంగ సమస్యలు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇటు సామ్రాజ్యవాదుల వైపు నుంచి ఒక పక్కన ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమాలు, అదేవిధంగా జాతీయ ఉద్యమం నడుస్తున్న సందర్భంలో ఆనాడు ప్రధానంగా నీలిమందు వ్యతిరేక ఉద్యమం కానివ్వండి, ఆనాడు భూస్వాములు కానివ్వండి, పెత్తందారులు కానివ్వండి ఎవరైతే ఉన్నారో వీళ్ళు రైతాంగాన్ని పెడుతున్న ఇబ్బందులకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు జరిగాయి. ఆ పోరాటాల నేపథ్యంలోనే మొత్తం దేశవ్యాప్తంగా ఒక సంఘం ఉండాలి అనే ఉద్దేశంతో ఆనాడున్న అభ్యుదయవాదులు, కాంగ్రెస్ వాదులు అందరూ, స్వాతంత్ర ఉద్యమకారులు వీళ్ళందరూ కలిసి ఆనాడు రైతు సంఘం అఖిల భారత కిసాన్ సభని ఏర్పాటు చేసుకోవటం అనేది జరిగింది. ఈ యొక్క సభ ఆధ్వర్యంలోనే అనేక పోరాటాలు కూడా జరిగాయి. బెంగాల్లో తేబాగా ఉద్యమం కానివ్వండి, అట్లాగే మహారాష్ట్రలో ఆదివాసీ వర్లీ పోరాటం కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా సాయుధ తెలంగాణ పోరాటం కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద పోరాటాలు, ముఖ్యమైన పోరాటాలు జరిగిన చరిత్ర కూడా ఆల్ ఇండియా కిసాన్ సభ నాయకత్వంలో జరిగిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికి వచ్చేసరికి ఇప్పుడు కూడా రైతాంగ ఉద్యమాలు నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం అనేక కుట్రలు చేసిన పరిస్థితి ఉంది. ఆనాడు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో చేసిన పోరాట ఫలితంగా స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేయటం, దేశంలో రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులలో ఈ ఆత్మహత్యలను నిలువరించేదానికోసం రైతుల ఆదాయాల్ని ఎలా పెంచాలనే ఉద్దేశంతో ఆనాడు రైతు సంఘ ప్రభుత్వాల ఆధ్వర్యంలో స్వామినాథన్ కమిషన్ కేంద్రంలో, రాష్ట్రంలో జ్యోతి ఘోష్ కమిషన్ వేశారు. ఈ కమిషన్ నివేదిక ప్రకారం రైతు ఆర్థిక ఊబిలో నుంచి కూరుకు బయటపడాలని అంటే కొన్ని స్వాంతన చర్యలు చేపట్టాలని, ప్రధానంగా రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతు రుణాలు మాఫీ చేయాలని చెప్పి పిలుపునివ్వటం అనేది జరిగింది నివేదికలో. కానీ ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వాలు ఆ యొక్క స్వామినాథన్ కమిషన్ నివేదికని అమలు చేసే పరిస్థితులు లేవు. అది అమలు చేయకపోగా ఇవాళ రైతులు నట్టేట ముంచేటట్లు మూడు వ్యవసాయ నల్ల చట్టాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి పదమూడు నెలల పాటు రైతులు ఢిల్లీ సరిహద్దులలో పది లక్షల మంది రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఫలితంగా ఈ ప్రభుత్వం దిగొచ్చి ఆ చట్టాలను రద్దు చేసింది. కానీ ఆ చట్టాలు ఒక పక్క రద్దు చేస్తూనే మరొక పక్క దొడ్డిదారిన ఆ చట్టాలని తీసుకురావడానికి, అమల్లోకి తీసుకురావడం కోసం ఇవాళ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇవాళ మనం అఖిల భారత కిసాన్ సభ జెండాని ఆవిష్కరించుకున్నామంటే ఈ స్ఫూర్తితోటి రాబోయే రోజులలో ఈ యొక్క బీజేపీ యొక్క వ్యవసాయ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతాంగాన్ని సమీకరించి ఉద్యమించాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు మిత్రులు.